BommahariPrasad గారు వారు ఒక బొమ్మ తీయడానికి ప్రయత్నం చేస్తున్నారు.
దర్శకుడు.
Durga అనే చిత్రాన్ని చేనేత ఫ్యామిలీకి సంబంధించిన చిత్రాన్ని, ఒక యువకుని కథను దర్శకుడు, రచయిత, నటుడు BommahariPrasad గారు.
చేనేత ఫ్యామిలీకి సంబంధించిన ఒక యువకుని కథ, నటుడు BommahariPrasad.
లక్షలు కోట్లు సంపాదిస్తున్న వాళ్ళు, ఖర్చు పెడుతున్న వాళ్ళు, గొడవ పెడుతున్న వాళ్ళు ఉండొచ్చు, కానీ ఒక మంచి పని కోసం చేస్తున్నటువంటి వారు తక్కువ మంది ఉన్నారు.
వెనక్కి రా.
అటువంటి వాళ్ళు మనకు ముందుకు వస్తే మన ఊరి నుంచి ఒక మంచి చిత్రం నిర్మాణం అవుతుంది. మన ఊర్లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా దాని నటులుగా కనిపిస్తారు.
వెనక్కి రా.
మంచి చిత్రం బయట వస్తుంది.
అందరికీ నమస్కారం. ఈ Durga అనే చిత్రం చేనేత ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఒక యువకుని కథ Durga. ఇది ప్రేక్షకులని అలరిస్తుందనే నమ్మకం ఉంది. ఈ యొక్క చిత్రంలో సూర్యదేవర నాగబ్రహ్మం పాత్రని balagam komuraiah గారు నటించారు. తాతగారి పేరు సుధాకర్ రెడ్డి గారు. అడిగిన వెంటనే ఈ యొక్క చిత్రంలో ఈ యొక్క పాత్రని చేయటానికి ఒప్పుకున్నందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు సుధాకర్ రెడ్డి గారికి తెలియజేసుకుంటున్నాను.
వెనక్కి రా. వెనక్కి రా.
ఈ యొక్క చిత్రం ఒక మానవ సంబంధాల మీద ఉంటుంది. ఈ యొక్క చిత్రాన్ని త్వరలోనే ప్రేక్షకుల ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తాను.
వెనక్కి రా.
ఈ యొక్క చిత్రంలో సహకరించిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ యొక్క చిత్రానికి సహకరించినటువంటి విజయప్రీత మేడం గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా డాక్టర్ గారు స్వామి గారికి, బొమ్మ రఘురామ్ గారికి, మరియు బొమ్మ అశోక్ గారికి, మరియు జయరాజ్ గారికి, మరియు గజం శ్రావణ్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చేసుకుంటున్నాను. ఈ యొక్క చిత్రము ఈరోజు ఈ యొక్క చిత్రం పుట్టపాకలో షూటింగ్ జరుపుకోవటానికి అనేక మంది సహాయ సహకారాలు అందించారు. గజం శ్రావణ్ గారు కూడా ఎంతో శ్రమకూర్చి ఈ యొక్క చిత్రం ఈ విధంగా ఈ యొక్క రోజు విజయవంతంగా షూటింగ్ జరుపుకోవటానికి చాలా సహాయ సహకారాలు అందించారు. అలాగే ఇప్పుడు నేను చెప్పినటువంటి వారి పేర్లు కూడా కొంతమంది ఉన్నారు. వారు ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకొక విషయం మర్చిపోయాను, కుమారస్వామి గారు ఉన్నారు. ఆయన వారింట్లోనే కొంత భాగం ఈ యొక్క చిత్రాన్ని షూటింగ్ చేయటం జరిగింది. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ ఈ చిత్రము విడుదలకి మళ్ళీ మీ ముందుంటాను, మళ్ళీ కలుసుకుంటాను. ఈ యొక్క చిత్రాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you అండి. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
పుట్టపాక